Hello నమస్తేనా, నా మీ పేరు?
చెప్పండి. నా పేరు రాజు యాదవ్.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకుంటున్నారన్న?
పక్క నవీన్ అన్న వస్తాడు.
నవీన్ అన్న.
నవీన్ అన్న వస్తాడు.
ఎందుకు నవీన్ యాదవ్ గారు వస్తారనుకుంటున్నారన్న?
ఆయన మామూలుగా సోషల్ వర్క్ ఆయన పార్టీలో లేకున్నా ఇంతకుముందు చాలా మంచి పనులు చేసిర్రు. ఆయన అభిమానులు ఉన్నారు, చాలా మంచి పనులు చేసిండు. అట్లా అని నాయకుడిని ఎన్నుకున్నారు వాళ్ళు.
కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్లో చూసుకుంటే ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ గారు టూ టర్మ్స్ చేసినారు, ఆయన వచ్చారు, బీఆర్ఎస్ వచ్చింది. ఈసారి ఎందుకు రాదనుకోవచ్చు మనం బీఆర్ఎస్ ఇక్కడ?
ఏమో దాని గురించి అంతే అంత తెలియదు కానీ మాకు నవీన్ అన్న ఏంటంటే పబ్లిక్లో పబ్లిక్ మనిషి, ఆయన మంచి ఒక పేరున్న మనిషి. పబ్లిక్ కూడా ఏం మంచి సహాయాలు చేసిండు, ఏం సహాయం కావాలంటే ఆ సహాయం చేసిండు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కింద చూసుకుంటే రహమత్ నగర్, బోరబండ ఇక్కడ ఇంకా స్లమ్ కానీ రోడ్స్ కానీ ఇలాగే ఉన్నాయి. నవీన్ యాదవ్ గారికి అధికారంలోకి వస్తే అవన్నీ నిర్మూలిస్తారనుకోవచ్చా?
అయితే నమ్మకం, ఆయన పబ్లిక్ మనిషి, ఒక ఎమ్మెల్యే అని కాదు, మనం ఎనీ టైం అయినా అతని దగ్గరికి వెళ్ళి మనం ఇట్లా మన ఏమన్నా సమస్య ఉంటే అతను పరిష్కారం చేస్తాడు మనకు.
నవీన్ యాదవ్ గారు జనాలకు వచ్చి తిరుగుతారన్న ఇక్కడంతా ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారా?
తిరుగుతాడు తిరుగుతారు పబ్లిక్ ఏం ఏమైనా ఆన్సర్ క్వశ్చన్ అడిగి ఆన్సర్ చెప్తాడు, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా అని చెప్తాడు, అని అనుకుంటాడు.
ఇక్కడ ప్రజలు ఎవరి సైడ్ మొగ్గు చూపుతున్నారని మనం అనుకోవచ్చు అన్న?
దేని గురించి
ఇక్కడ ప్రజలు ఏ పార్టీకి ఎక్కువ చూపిస్తున్నారు
ఎక్కువ congress కాంగ్రెసే అంటున్నారు, ఎవరైనా నవీన్ అన్న నవీన్ అన్న అంటున్నారు.
అంటే నవీన్ అన్నని చూసి ఓటేస్తారా లేకపోతే congress ఒక పార్టీని చూసి ఓటేస్తారా అనుకోవచ్చు
లే లేదు congress పార్టీ అని ఓటు, ఇంకోటి ప్లస్ ఆయన ఆయన పబ్లిక్ మనిషి, పబ్లిక్లో పేరున్నది ఆయనకు, కొన్ని పనులు చేసిండు, ఆ అభిమానంతో కూడా నవీన్ అన్న గెలిస్తే మనకు ఇంకా మంచి జరుగుతుంది అనేసి అతన్ని ఎన్నుకున్నారు ఇక పబ్లిక్ కూడా.
అనుకున్నారు. అవునండి. అలాగే మాగంటి సునీత గారు నిలబడుతున్నారు అక్కడ జూబ్లీహిల్స్. ఆమె ఒక అమ్మాయి మహిళ కాబట్టి ఆయన సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళ భర్త చనిపోయారు రీసెంట్గా.
సానుభూతి అంటే ఇక ఇప్పుడు ఆమె మాగంటి గోపన్న చనిపోయారు కదా, ఆమె ఫస్ట్ టైం రావడం ఇక ఏమో అట్లా ఉండొచ్చు కొంచెం, మనకు అంత ఐడియా లేదు.
మీరైతే ఓవరాల్గా ఏం చెప్తారు?
మేమైతే నాకు అంత ఐడియా లేదు వాళ్ళ గురించి.
నవీన్ యాదవ్ గెలిచేది.
నవీన్ నవీన్ అన్ననే గెలుస్తాడు పక్క.
ఓకే, thanks అన్న.
మొన్న మీరు చూసారు కదా క్రేజీ ఎంత ఉంది నామినేషన్ వెళ్ళేనికి, మొత్తం అభిమానంతో వచ్చారు వాళ్ళంతా.
ఓకే, thanks అన్న. ఓకే అన్న.
Okay, thank you.